తెలంగాణలో పోలీస్ శాఖ తలదించుకునే సంఘటన జరిగింది. పోలీసు వ్యవస్థకే మచ్చ తెచ్చే దారుణానికి పాల్పడ్డాడు ఓ ఎస్ఐ. తోటి కానిస్టేబుళ్లపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇలా ఒక్కసారి కాదు, పలుమార్లు లైంగిక వేధింపులకు గురిచేశాడు. ఎవరికైనా చెప్తే చంపేస్తానంటూ రివాల్వర్తో బెదిరించాడు. చివరికి అతని పాపం పండింది. ముగ్గురు కానిస్టేబుళ్లపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని నిర్ధారణ కావడంతో ప్రభుత్వం సర్వీస్ నుంచి తొలగించింది. జడ్జి ఆదేశాల మేరకు రిమాండ్ చేసి కరీంనగర్ జైలుకు తరలించారు. భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరం పోలీస్ స్టేషన్లో భవానీసేన్ అనే వ్యక్తి ఎస్ఐగా విధులు నిర్వర్తించేవాడు. అదే స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న మహిళపై కన్నేశాడు. బెదిరింపులకు దిగి లైంగికంగా వేధించాడు. ఒకసారి కాదు, పలుమార్లు ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడని తెలిసింది. విషయం బయటికి చెప్తే చంపేస్తానంటూ రివాల్వర్తో బెదిరించాడని రోజురోజుకు వేధింపులు ఎక్కువవుతుండటంతో బాధితురాలు ఎట్టకేలకు ధైర్యం చేసి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది. ఎస్పీని కలిసి తన గోడును చెప్పుకుంది. లేడీ కానిస్టేబుల్ ఫిర్యాదుతో ఉన్నతాధికారులు రహస్యంగా విచారించారు. దీనికోసం ఓ టీంను ఏర్పాటు చేశారు. ఇద్దరు డీఎస్పీల ఆధ్వర్యంలో గోప్యంగా విచారణ జరిగింది. ఈ విచారణలో విస్తుపోయే నిజాలు బయటికి వచ్చాయి. అతను స్టేషన్లో పనిచేస్తున్న మరో ఇద్దరు కానిస్టేబుళ్లను వేధింపులకు గురిచేసినట్టు తెలిసింది. మొత్తం ముగ్గురు మహిళా కానిస్టేబుళ్లు తమ గోడును వెళ్లబోసుకున్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఎస్ఐ భవానీసేన్ను బృందం విచారించింది. అన్నీ నిజమని తేలడంతో ఎస్ఐ భవానీసేన్పై ఐపీసీ సెక్షన్లో four forty nine, three twenty four, five nought సిక్స్తో పాటు three seventy six clause two, clause A, B సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. అతనిపై రేప్ కేసు నమోదు చేశారు. అంతేకాకుండా ఈ సంఘటనను తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం సదరు ఎస్ఐని వెంటనే సర్వీస్ నుంచి తొలగించింది. అయితే గతంలోనూ భవానీసేన్ పనిచేసిన స్టేషన్లో అతనిపై ఇలాంటి ఆరోపణలే వచ్చాయి. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ లెవెన్ ప్రకారం ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి వేధింపులకు, అక్రమాలకు పాల్పడ్డప్పుడు ఆ వ్యక్తిని సర్వీస్ నుంచి తొలగించే అధికారం ప్రభుత్వాలకు ఉంటుంది. ఈ కేసులో నిందితుడికి కఠినంగా శిక్ష పడే అవకాశాలున్నాయంటున్నారు న్యాయ నిపుణులు. ఈ కేసులో మున్ముందు ఎన్ని విషయాలు వెలుగు చూస్తాయి, కోర్టు ఎలాంటి శిక్షను వేయబోతుందనేది చూడాలి.
కొందరు ప్రభుత్వ ఉద్యోగులు డైరెక్ట్గా లంచం తీసుకుంటూ పట్టుబడినప్పుడు ఏసీబీ రైడ్ కానీ మిగతా ఇతరత్ర సర్వీస్ యొక్క వయలేషన్స్ చేసినప్పుడు అతనిని ప్రభుత్వము త్రీ లెవెన్ ఆర్టికల్ ఉద్దేశించి రిమూవ్ చేయడం జరుగుతుంది. త్రీ ట్వెల్వ్ ఏమో అపాయింట్మెంట్స్, త్రీ లెవెన్ ఏమో డిస్మిసల్ ఆఫ్ సర్వీసెస్. సో ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, మీరు మీ వృత్తిని ధర్మబద్ధంగా పాటిస్తే మీరు సర్వీసెస్లో ఉంటారు. ఇల్లీగల్ వయలేషన్స్ చేసి త్రీ లెవెన్ ప్రకారం మీరు కూడా డిస్మిస్ అవుతారు. ఇవన్నీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ.